Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఉలవచారు గురించి. ఈ ఉలవల్లో మన శరీరానికి కావాల్సిన ఐరన్, కాల్షియం, ఫైబర్ చాలా పుష్కలంగా లభిస్తాయండి. ఎక్కువగా గుండె, కిడ్నీ సంబంధిత వ్యాధులు కలిగిన వాళ్ళు ఈ ఉలవచారు తినడం వల్ల చాలా ఉపశమనం లభిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఈ ఉలవచారును ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ ఉలవలు తీసుకున్నానండి. ఇవి హాఫ్ కేజీ కంటే కాస్త తక్కువే ఉంటాయి. ఈ ఒక్క గ్లాస్ ఉలవలు తీసుకొని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలి. ఈ ఉలవలు రెండు రకాలు ఉంటాయి, తెల్ల ఉలవలు, నల్ల ఉలవలు ఉంటాయి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఈ నల్ల ఉలవలు ఉన్నాయి, ఇప్పుడు నేను ఇవే వాడుతున్నాను. ఇక్కడ ఇందులో ఇసుక, రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా ముందుగానే చూసుకోవాలి. తర్వాత ఇవి ఒక రెండు మూడు సార్లు బాగా వాటర్ వేసి బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న ఈ ఉలువల్లో నేను ఒక గ్లాస్ ఉలువలు తీసుకున్నాను కాబట్టి ఒక్క గ్లాస్ ఉలువలకి ఇక్కడ మూడు గ్లాసుల వాటర్ వేసి దీన్ని ఒక ఓవర్ నైట్ అంతా నానబెడుతున్నాను. చూసారా, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఈ ఓవర్ నైట్ అంతా నానిన తర్వాత ఉలువలు ఇలా మనకు కాస్త మెత్తబడతాయి. ఇలా అయితేనే మనకు తొందరగా ఉలువలు అనేవి ఉడుకుతాయి. ఆ వాటర్ అంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వాటర్ని తీసుకొని డైరెక్ట్గా వాటర్తో పాటు ఉలువలని కూడా ఒక త్రీ లీటర్స్ పట్టే కుక్కర్లో వేసుకోవాలి. ఆ కుక్కర్లో వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత ఫస్ట్ స్టవ్ అనేది హైలో పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఫుల్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉలువలు అనేది ఉడికించుకోవాలి. విజిల్ రాకపోయినా పర్వాలేదు, ఆ ఫ్లేమ్ అనేది లోగా పెట్టుకొని ఇది ఉడికించుకోవాలి.
ఆ ఉలువలు ఉడికేలోపు మనం దానికి కావాల్సిన ఈ చింతపండును నానబెట్టేసుకుందాం. ఒక చిన్న సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని మనం ఇలా కడిగి కాసేపు నానబెట్టేసుకోవాలి. ఈ ఉలువలు అనేది ఉడికేసాయండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మొత్తం నాకు ఇది ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందని టెన్ మినిట్స్ హైలో, ఒక ట్వంటీ మినిట్స్ లోలో పెట్టి ఉడికించాను. దాని తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడికితేనే మనకు ఉలవ చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉడికినటువంటి ఉలువలను చారు సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ పెట్టి ఆ చారు మొత్తం సపరేట్ చేసుకోవాలి మనం. ఈ ఉలువలను కూడా చాలామంది తెలియక పడేస్తుంటారండి, కానీ అవి కూడా మనం వాడుకోవచ్చు, అవి కూడా తినొచ్చు, చాలా ఆరోగ్యకరం. ఇప్పుడు ఇలా ఉడికినటువంటి ఈ చారుని మనం ఉలవ చారు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఇప్పుడు ఈ ఉలవ చారులోకి తాలింపు వేసుకోవడానికి ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఇందులోకి ఉల్లిపాయలు కూడా వేస్తారండి కొంతమంది. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల చారు అనేది ఎక్కువ రోజులుగా నిల్వ ఉండదని కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఈ ఉలవ చారుని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉలవచారును తయారు చేసుకుందాం. మనం ఇప్పుడు ఉలవచారులోకి తాలింపు వేసుకుందామండి. ఇందులో కొంతమంది ఆయిల్ వేస్తారు, కొంతమంది నెయ్యి వేస్తారండి. నెయ్యి వేయడం వల్ల ఈ చారుకు ఇంకా చాలా రుచి వస్తుంది. నేనైతే ఇక్కడ నెయ్యి వాడుతున్నానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడండి. ఇప్పుడు మనం కాస్త జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు, ఈ మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కాస్త ఒక వన్ మినిట్ ఇది మనం కలుపుకుందాం. ఈ తాలింపు అనేది కొంతమంది చారు మరిగిన తర్వాత కలుపుతారండి. ఇలా ఫస్టే మనం నెయ్యితో మరి తాలింపు వేయడం వల్ల ఈ ఉలవ చారు అనేది ఈ నెయ్యిలో బాగా ఉడుకుతుంది కాబట్టి ఆ చారు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్నటువంటి ఈ ఉలవ చారును ఈ తాలింపులో కలుపుకుందాం.
చూసారా, ఇప్పుడు ఈ చారు ఇలా ఉంది. ఇది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. దీన్ని చిక్కబడే వరకు మనం బాగా ఉడికించుకుందాం. ఇక్కడ మనం స్టవ్లో టు హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలండి. అంతలోపు ఈ చింతపండు నానబెట్టాం కదా మనం, ఇది ఆ చారు బాగా మరలేటప్పుడు మధ్యలో ఈ చింతపండు రసం అనేది కలపాలి. ఒకసారి ఈ చారును మనం చూద్దామండి. చూసారా ఎలా మరలుతుందో. ఇది ఇంకా చాలాసేపు ఇలాగే మరగాలి. ఇది ఎంత మరిగితే అంత చిక్కబడి అంత టేస్ట్ వస్తుంది. చూసారా ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ కాస్త వేసాను. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసాను. ఒకసారి ఇలా కలుపుకోండి. మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసం కూడా కలిపేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్నటువంటి ఉలువలోంచి కొన్ని ఇలా సపరేట్ చేసుకుని ఈ చారు చిక్కదనం కోసం కాస్త ఇలా మ్యాష్ చేసి కలుపుకుంటారండి. అది మీ ఇష్టం. కొంతమంది కలుపుతారు, కొంతమంది కలపరు. ఇలా మనం మెత్తగా చేసుకున్న ఉలువలని మనం ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం. ఇది ఒక్కరోజు చేసి పెట్టుకుంటే వారం రోజులైనా చెడిపోకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ ఈ చారు అనేది చిక్కబడుతుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా రోజు రోజుకి పెరుగుతుందన్నమాట. ఇది ఇంకా బాగా మరిగి కాస్త చిక్కబడాలి. చూద్దామండి ఇది ఎలా తయారైందా లేదా అనేది. చూసారా, మరిగి ఇలా కాస్త చిక్కబడింది. టేస్ట్ అనేది మారుతుంది. ఈ చారు చిక్కబడే కొద్దీ దీని రుచి పెరుగుతుందన్నమాట. చూసారా, ఎంతో ఆరోగ్యకరమైన ఉలవచారు. కాస్త ఇంట్లో టైం టేకెన్ కానీ మనం టైం తీసుకొని చేస్తే ఆరోగ్యంగా ఇంటిల్లిపాది తినొచ్చు.
ఈ చారు మొత్తం ఉడకడానికి నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. చాలు, ఎందుకంటే మనకు ఆల్రెడీ కుక్కర్లోనే చాలాసేపు ఉడికింది కాబట్టి ఈ చారు మనం ఎక్కువగా మరలించాల్సిన అవసరం లేదు. ఇది చల్లబడ్డ తర్వాత రోజు రోజుకి చాలా చిక్కబడుతుంది. అంతేనండి, ఈ ఉలవచారు తయారీ విధానం చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.